జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవడం వల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి తన రూట్ మార్చేశాడు. హుషారుగా ఇప్పుడు అధిష్టానం పర్మిషన్ తీసుకొని మంత్రివర్గ సమీకరణాలు అయితే మారుస్తున్నాడు. క్యాబినెట్లోకి మరో ముగ్గురు బీసీని తీసుకోవాలని చూస్తున్నాడు. అందులో విజయశాంతి, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి విజయశాంతిని క్యాబినెట్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు. అలాగే టీపీసీసీగా ఈ ఉన్నటువంటి మహేష్ గౌడ్ని ఏమొచ్చేసి మంత్రివర్గంలోకి తీసుకొని ఆ టీపీసీసీని ఏమొచ్చేసి పొన్నం ప్రభాకర్కి ఇవ్వాలని చూస్తున్నారు ఆయన. ఇదే కాకుండా మరో బీసీని మంత్రిగా చేయాలని చూస్తున్నారు. మొత్తం ముగ్గురు బీసీలకి మంత్రి పదవి ఇచ్చి మళ్ళీ రేపు స్థానిక ఎన్నికల కోసం వెళ్ళాలని చూస్తున్నారు. ఎందుకంటే మొన్న అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్లే ఒక విధంగా జూబ్లీ హిల్స్లో గెలవడానికి కూడా అది కూడా ఒక కారణం కావచ్చు. అంటే అన్ని కారణాలు ఉన్నాయి, అందులో ఇది కూడా ఒక కారణమే అనే ఉద్దేశంతో ఇప్పుడు క్యాబినెట్ని ఈ విధంగా బీసీలతో నింపితే రేపు నలభై రెండు శాతం బీసీలతో వెళ్ళొచ్చు, మేము బీసీలకి న్యాయం చేసాం, బీసీలకి ఇది చేసామని చెప్పొచ్చు అని. కానీ వాస్తవానికి ఏంటంటే ఉప ఎన్నిక వేరు, స్థానిక ఎన్నికలు వేరు. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదనే ఉద్దేశంతో ఇప్పుడు తెలంగాణ ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇలాంటి పనులు చేసేటనే కేసీఆర్ని పండబెట్టాము. మళ్ళీ రేవంత్ రెడ్డి ఏమొచ్చేసి ఈ గేమ్ ఆడుతున్నాడు, రిజర్వేషన్ల గేము, బీసీల గేము, ఓసీల గేము, ఇలాంటి గేమ్ ఆడితే ఊరుకునేది లేదు. ఎవరికైనా సరే ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మంత్రివర్గ కూర్పు జరిగినంత మాత్రాన బీసీలకి న్యాయం జరిగినట్లు కాదు కదా. ముస్లింలు తీసుకొచ్చి బీసీల్లో పెట్టాడు. ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకి ఎలా అవుద్ది? అది ఆల్రెడీ ముస్లింలకి రిజర్వేషన్ ఉంది, ఆ రిజర్వేషన్ కాకుండా మళ్ళీ ఈ ఇందులో రిజర్వేషన్ కూడా ఇస్తున్నారు. పోనీ సరే మీ మీ కాంగ్రెస్ సిద్ధాంతమే అది అనుకుందాం, కానీ మంత్రివర్గాలను మార్చేస్తే ఏంటి ఉపయోగం? మంత్రివర్గాలు మంత్రి మంత్రులు ఏం చేస్తారు అంటే మీరు బీసీలకి మంత్రులు ఇస్తే బీసీలకి న్యాయం జరిగినట్లు కాదు కదా. ఏం పరిపాలన అసలు ఇది? మీరు మంచిగా పరిపాలిస్తారని ప్రజలు మీకు పట్టం కట్టారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మీరు గెలిచినంత మాత్రం రాష్ట్ర సమీకరణాలు మారిపోతాయి అనుకోవడం తప్పు. పైగా ఈ మంత్రివర్గాన్ని మార్చినంత మాత్రాన ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు తెలివితేటలు ఇవన్నీ. ఈ తెలివితేటలు చూపిస్తే ఇప్పుడు ఊరుకునేది లేదు, ప్రజలు మారిపోయారు. ఒకప్పుడు మా వాడికి సీట్ ఇచ్చాడు, మా కులం వాడికి సీట్ ఇచ్చాడు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఒక ఓసీ ఒక బీసీ కూర్చుంటే వాళ్ళిద్దరికీ ఇచ్చిన హామీలు నెరవేరితేనే వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే ఓసీల్లోనూ పేదలు ఉన్నారు, బీసీల్లోనూ ధనవంతులు ఉన్నారు. కానీ న్యాయం చేయాల్సిందేంటి? ఇచ్చిన హామీలు నెరవేరిస్తే అందరికీ మీరు న్యాయం చేసినట్లుగా, బీసీలకైనా ఓసీలకైనా ఓబీసీలకైనా ఎవరికైనా సరే. ఇలా క్యాబినెట్లో ఇలా మార్చుకుంటూ పోతే రేపు పొద్దున్న మీకే అది చాలా పెద్ద నష్టం చేకూరుస్తుంది. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు మీకు ఇది ఉన్నాయి, ఈ మూడు సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి మీరు మంచిగా పరిపాలించడానికి ఇంకా సమయం ఉంది. తెలంగాణ ప్రజలు కూడా ఇప్పుడు దీనివల్ల చాలా కోపంగానే ఉన్నారు. మంత్రివర్గం మారిస్తే ఏంటి ఉపయోగం? మొన్న అజారుద్దీన్కి క్యాబినెట్లోకి తీసుకున్నారు, ఏంటి ఉపయోగం? ఎవరికి ఉపయోగం? దానివల్ల మీరు గెలిచారు అనుకోవచ్చు, కానీ దానివల్ల ఏం ఉపయోగం ఏమి ఉండదు. అలాగే పనిచేసినటువంటి వారు ఉన్నారు, ఆ పనిచేసినటువంటి వారికి ఇస్తే వాళ్ళు క్షేత్రస్థాయిలోకి వెళ్తారు, ప్రజల మధ్యకి వెళ్తారు, సమస్యలు ఏంటో తెలుసుకుంటారు. అది మీ పార్టీకి మంచిది, మీకు మంచిది. ఎవరినో సంతృప్తి పరచడానికి పార్టీ నడిపిస్తున్నట్లుంది తప్ప ప్రజల కోసం పార్టీ నడిపిస్తున్నట్లే లేదు.